అన్నా ఎంత అన్నా వినాయకుడు?
యాభై వేలన్నా.
ఇరవై వేలు ఎక్కువ అన్నా.
ఇరవై వేలకి ఏమొస్తుందన్నా నీకు?
ప్యారీ సమజ్ గయి.
అన్నా ఇక్కడ రా. అన్నా ఈ వినాయకునికి ఎంత పెట్టొచ్చు అంటావా అన్నా?
పదిహేను నుంచి పద్దెనిమిది వేలు పెట్టొచ్చు అన్న.
ఏందన్నా చల్.
సరే పో అన్నా. అన్నా నువ్వు ఇక్కడ రా. ఈ వినాయకునికి ఎంత పెట్టొచ్చు అంటావా అన్నా?
పదిహేను వేలు దాకా పెట్టొచ్చు అన్న.
అరే నీ అబ్బా,
మరీ పదిహేను వేల?
అన్నా ఇక్కడ రానా. ఈ వినాయకునికి ఎంత పెట్టొచ్చు అంటావా అన్నా?
ఒక పదివేలు పెట్టొచ్చన్నా.
ఇదేంట్రా అయితే?
అరే ఒక్కొక్కటి ఇంత తక్కువ చెప్తుండేంది, ఈ వినాయకుడు సేల్ అవుతుందా లేదా?
ఇప్పుడు చెప్పన్నా ఏమంటావు?
సరే అన్న ఇక తీసుకో, నువ్వు చెప్పింది ఇరవై వేలకి.
ఏ ఇరవై కాదు కానీ లాస్ట్ పద్దెనిమిది వేలు ఇస్తా.
అరే
చూసినావు కదా ఇందాక ఎట్లా చెప్పిరో వాళ్ళే.
సరే తీసుకో అన్న ఇక.
స్కానర్ చూపి. అయిపోయింది చూడన్న.
ఓకే అన్న.
అరే నితిన్, పండు, సాయి రండ్రా.
అరే అయిపోయిందంట నడ్రా.
అయిపోయింది ఎయిటీన్ థౌసండ్ కి. మస్తు వర్కౌట్ అయిందిరా ప్లాన్ మాత్రం.
అరే అవునరా.
లేదురా నాకేమీ లే బాబు. ఏయ్ ఎందుకు లేవాడుతారా?
అన్నా పేమెంట్ అయిపోయిందన్నా.
ఏ ఓన్కిచ్చిర్రా మీరు పైసలు?
అగో వానికి ఇచ్చినాం.
ఆడెవడో మాకు తెలియదు. నడురి బయటికి నడుర్రి నడుర్రి.
అరే నువ్వు పట్టుకుందాం నడువురా.